నేను ఒకరిని అడిగాను, సరేలే మతం మారిపోయి మేము చాలా చాలా పెద్ద పెద్ద తప్పులు చేస్తాను అంటున్నావు కాబట్టి నీ మతంలో ఉంటే ఏమొస్తుంది చెప్పు లాస్ట్కి అని చెప్పేసి అడిగితే, ఏమొస్తుంది ఏమొస్తుంది అలా ఉండడమే. పోనీ స్వర్గం వెళ్తామనో లేకపోతే ఏదో వస్తుందనో ఏమీ లేదు. ఏమొస్తుంది? మనం అందులో పుట్టాం కాబట్టి అందులో సావాలంతే. అరే రే, ఇది ఎక్కడ క్లారిటీ లేదు అసలనే. ఏ పని చేసినా సరే దానివల్ల ఏంటి అనేది మనిషి ఆలోచిస్తాడా? అలా చేస్తామంతే అని ఎవడన్నా అంటాడా? ఈ పని వల్ల ఏంటి, ఈ ప్రయాణం వల్ల ఏంటి, పనికి రాని పని, ఉపయోగం లేని పని, దీనివల్ల ఏమీ లేదు అనుకుంటే ఎవడో ఆ పని చేయడు. జీవన విధానంలో అందులో పుట్టాం కాబట్టి అందులో చచ్చిపోవాలి. మరి అప్పుడు ఆ దేవుడు ఏం చేస్తాడు మనకి అంటే ఏం చేస్తాడు? ఎవడ కర్మ బలి భరించవలసిందే. మరి నా కర్మ నేనే భరింతే ఇంకెందుకు దేవుడు? ఎన్ని జన్మలు ఎత్తైనా సరే ఇప్పుడు నేను చేసుకున్న కర్మలన్నిటికీ మళ్ళీ వచ్చే జన్మలోనో తర్వాత జన్మలోనో తర్వాత జన్మలోనో తర్వాత జన్మలోనో ఏం చేయాలంట? ఈ కర్మలన్నీ మళ్ళీ నేనే భరించాలంట. ఆ మతం అవసరమా? నా కర్మలు నేనే భరిస్తే, నా పాపాలు నేనే భరిస్తే, నా బతుకేదో నేనే బతికితే, నేను చేసుకున్నట్లకి నేనే అనుభవిస్తే, ఇక నువ్వు నాకు సాయం చేసింది ఏముంది? నేను గోతులో పడ్డాను, నీకు నువ్వే ఏదో రకంగా బయటపడలేక అందులో సావు. ఎలా ఉందంటే వీళ్ళ తీరు, వీళ్ళ పద్ధతి ఎలా ఉందంటే, అరే పాపపు గోతులో పడి ఉన్న మనిషిని పైకి లాగండి రా బాబు అంటే మేము లాగం, ఎవడైనా లాగినా ఊరుకోం. నీ కర్మ ఏదో నువ్వే అందులో భరించు. సరే నువ్వు లాగకపోతే ఇంకొకడు లాగుతానంటున్నాడు, పోనీ ఆడికన్నా చేస్తానంటే తప్పు, తల్లిని మార్చినట్టే. అరే నువ్వు లాగపోయి, నువ్వు పెట్టకపోయి, పెట్టేవాడిని పెట్టనివ్వకపోయి, నువ్వు గుళ్ళోకి రానివ్వకపోయి, నేను వెళ్ళో గుళ్ళోకి నన్ను వెళ్ళనివ్వకపోయి, పోనీ నేను పో నువ్వు రానిత్తలేదులే నేను వేరే గుళ్ళోకి వెళ్తానంటే వెళ్ళనివ్వు. నా పాపాల క్షమాపణ ఏమైనా ఉందా మీ దాంట్లో అంటే ఎవడ కర్మ వాడు భరించి సావలసిందే. ఎవడ కర్మ ఎవడ కర్మకి ఆడే బాధ్యుడు. మరి నా కర్మకి నేనే బాధ్యులు అంటే ఇదిగో ఆయన ఎవరో మీ పాపములు నేను ఎప్పటికీ జ్ఞాపకం చేసుకొని మీ పాపముల నుండి నేను విడుదలిస్తానని ఆయన ఎవరో అంటున్నారో వెళ్ళి ఆయన అది తప్పు, తల్లిని మార్చినట్టు అలా వెళ్ళకూడదు. సావో బతుకో ఇందులో సావాల్సిందే. ఏంటిది అంటే మనిషి కాళ్ళు చేతులు కట్టేసి మూలాడేసేసి అందులో సావాల్సిందే. దీన్నే బలవంతపు మత మార్పిడి అంటారు. నేనంటే దీన్ని దీన్ని బలవంతంగా మనిషికి స్వేచ్ఛ లేకుండా చేసి నాకు ఇష్టం వచ్చిన దేవుడి దగ్గరికి నేను పోతాను, నాకు ఇష్టం వచ్చిన మతంలోకి నేను పోతాను, నాకు ఏది లాభం అనిపిస్తే దాంట్లోకి నేను పోతాను. భారత రాజ్యాంగం కూడా నాకు అదే హక్కు ఇచ్చింది అక్కడ.